హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేమైతే మార్కెట్కి అయితే పోయి వచ్చాము. మార్కెట్లో ఏమేమి తీసుకున్నానో ఈరోజైతే మీకు చూపిస్తాను, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి. ఫస్ట్ ఫ్లవర్స్, కనకాంబరాలు అనమాట. చూడండి, ఇవైతే 30 రూపీస్. ఇంకొంచెం ముందుకు వస్తే 20కే ఇచ్చారనమాట. బట్ అందుకే చూసుకొని తీసుకోవాలి మార్కెట్లో. ఇవైతే దేవుడికి అనమాట. ఇవి 10 రూపీస్ అనమాట. ఇది మా హస్బెండ్ తీసుకున్నాడు. ఇది బిర్యానీ రైస్ అంట. ఇందులో ఏం ఇంగ్రీడియంట్స్ యాడ్ చేయకుండా జస్ట్ ఒక కప్పుకి 2 కప్స్ వాటర్, జస్ట్ వాటర్ ఒకటి యాడ్ చేస్తే ఇది బిర్యానీ లాగా కుక్ అవుతుందంట. మసాలాస్ అన్నీ ఇందులోనే కలిపి ఉన్నాయంట. ఇది వచ్చేసి 65 రూపీస్. మొత్తం ఇందులోనే కలిపి వచ్చాయి. ఇది అమ్మ చేతి వంట మాధుర్యం అంట. ఇది భీమవరం వారి అమ్మ ఆహారం అంట. ఇది ఎక్కడైనా కనపడితే చూడండి, ట్రై చేయండి మీరు కూడా. రైస్ అయితే లోపల అంతా మసాలా పట్టించే ఉంది. ఓకే చూడండి, ఇది భీమవరం వాళ్ళదంట. ఇది 1999 నుంచి ఉందంట ఫ్రెండ్స్. ఆంధ్రాలో మొదటిసారిగా ఇన్స్టెంట్ పలావ్ రైస్ తయారు చేసిందంట వీళ్ళేనంట. ఇప్పుడు మనకి తెలంగాణలో కూడా అమ్ముతున్నారంట ఇన్స్టెంట్గా. ఎందుకంటే అప్పుడప్పుడు మనం జస్ట్ ఒక గ్లాసు రైస్ వేసుకొని 2 గ్లాసు కనుక వాటర్ వేసుకుంటే వెంటనే కుక్ అయిపోయింది ఈజీగా. ఇది గ్రేప్స్, కమలాలు ఎందుకు కొన్నావబ్బా కమలాలు? గోంగూర ఫ్రెండ్స్, ఇది వచ్చేసి 20 రూపీస్ అనమాట కట్ట. లేదు, పచ్చిమిర్చి పావు కేజీ 20 రూపీస్. లేదు పా. పుదీనా 20 రూపీస్కి 3 కట్టలు. టమాటో 2 kgs 30 rupees. ఇత్తనాలు చిక్కుడుకాయలు హాఫ్ కేజీ 30 రూపీస్. వంకాయలు అయితే చాలా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. అసలు నిజంగా అసలు వంకాయలు చాలా బాగున్నాయి అన్నమాట. ఇంత పెద్ద వంకాయలు నిజంగా అసలు చూడండి, ఒక్కొక్క వంకాయ ఎంత అయితే ఉందో, ఇంతలా ఉన్నాయి, బాగున్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి. వంకాయలు వచ్చేసి కూడా మనకి 30 రూపీస్ హాఫ్ కేజీ.
ఇంకా వచ్చేసి వాటర్ మిలాన్. వాటర్ మిలాన్ ఇవైతే మేము తీసుకున్నాము. బట్ ఇది వచ్చేసి నాకు మార్కెట్లో ఈ క్లాత్ వచ్చేసి నాకు 100 రూపీస్కి అయితే దొరికింది. 100 రూపీస్కి 3 మీటర్స్ ఉంటుంది. ఇది నేను ఫ్రాక్ లాగా కుట్టించుకుందామని తీసుకున్నాను. దీనిపైకి నేను మ్యాచింగ్ సెంటర్లో ఒక 1 మీటర్ అయితే పెప్లం టాప్ కుట్టించుకోవడానికి చూస్తున్నాను. బట్ అది దొరికితే నేను చూపిస్తాను ఎలా కుట్టించుకుంటున్నాను ఏంది అనేది, ఓకేనా? ఈరోజు నేను మార్కెట్లో తీసుకున్నది అయితే ఇవి.